నెల్లూరు జిల్లా కావలి మున్సిపాలిటీ పరిధిలోని మద్దూరుపాడులోని Shri Venkatasai modern raw and boil rice మిల్లులలో ration బియ్యం వెళ్తున్నాయని సమాచారంతో కావలికి ట్రైనీ ఐపీఎస్ అధికారిగా వచ్చిన కెవి మహేశ్వర్ రెడ్డి దాడి చేసి నాలుగు ఆటోలను పద్దెనిమిది టన్నుల రేషన్ బియ్యాన్ని సీజ్ చేశామని ఏడుగురు సిబ్బందిని అరెస్ట్ చేసినట్లు ట్రైనీ ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఇవే కాక ఇంకా అనుమానిత రేషన్ బియ్యం గోదాములలో ఉన్నట్లు వాటిపై పూర్తి సమాచారం సేకరించి రికార్డులు తనిఖీ నిర్వహిస్తున్నట్లు ట్రైనీ ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ దాడులలో ట్రైనీ ఎస్పీ మహేశ్వర్ రెడ్డి, పట్న సీఐలు, ఎస్ఐలు, విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, సివిల్ సప్లై అధికారులు పాల్గొన్నారు.
ఈ ప్యాడీ ఏంటి అనేది ప్రతి స్టాక్తో పాటు మీ
మేము పంచనామా చేస్తాం సార్. సిక్స్ ఏ రిపోర్ట్ తయారు చేసేస్తాం సార్. అంతే అంతే. ఏ అంటే ప్యూర్లీ ఆన్లైన్ సార్. ఏ ఏ రిజిస్టర్ మనకి ఏ రిజిస్టర్ అయితే మనం చూసేస్తాం. ఏ రిజిస్టర్ ఆన్లైన్లో మన ధాన్యం ఎంత ఉండాలా.
ఎయిట్ థర్టీ నైన్ అరౌండ్ ఒక ఇన్ఫర్మేషన్ వస్తే దాన్ని ఇట్లా పీడిఎస్ రైస్ తీసుకెళ్తున్నారు అని. సో మేము మా సిఐ గారితో, తర్వాత ఎస్ఐలు ఇద్దరు, మాల్యాద్రి గారు అండ్ ప్రతాప్ గారితో దాన్ని ఫాలో అవుతూ ఇక్కడికి వస్తే రెండు ఆటోస్ లోపలికి వస్తున్నాయి రైస్ మిల్ లోపలికి. అండ్ ఇక్కడ లోపలికి వచ్చి చూస్తే ఇంకా వేరే ఆల్రెడీ ఒక రెండు మూడు ఉన్నట్లు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళని మేము అడిగితే ఆ రైస్ని మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నా అమ్ముతున్నామని చెప్పి అన్నారు. సో వాటిని మొత్తం సీజ్ చేయడం జరిగింది, around three sixty three seventy bags of రైస్ని. అండ్ దాంతోపాటు లోపల ఇంకా చెక్ చేస్తే అది suspected to be P D S rice ఇంకా ఉన్నట్లు ఉంది. సో అందుకని చెప్పి నిన్న సివిల్ సప్లైస్ డిటీ గారిని అండ్ విఆర్ఓ గారిని పిలిచి వాళ్ళ సమక్షంలో మేము మీడియేటర్ నామా చేసేసి దాన్ని సీజ్ చేసిన తర్వాత సెవెన్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళు ఎవరైతే వాళ్ళు చెప్పారో వాళ్ళని మేము లీడ్ తీసుకొని మిగిలిన వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా లోపల ఏదైతే మేము suspected to be P D S rice ఉందో దానికోసం అని చెప్పి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాము. దాన్ని ఒకసారి చెక్ చేసి వాళ్ళు ఏదో కన్ఫర్మ్ చేసి దాని బేసిస్గా అకార్డింగ్ టు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
సార్ ఈ లారీ సార్
ఈ లారీ ఈ సీజ్ ఈ లోడ్ మొత్తం చేసినారు సివిల్ సప్లైస్ వాళ్ళు.
అవును సార్. ఇవి ఎన్ని బ్యాగ్ ఎన్ని బ్యాగులు ఉన్నాయి sir?
Around three seventy three three seven
పద్దెనిమిది టన్నులు, సుమారుగా పద్దెనిమిది టన్నులు.
around eighteen tons ఉందని చెప్పి అంటున్నారు.